Hai friends, dandalu. బాగుండరా? ఎంత బాగుంది ఈ ఊర్లో. యాడి ఊర్లంటమ్మా, మన బెంగళూరుని ఇంకా హొసూరు వచ్చి, హొసూరుని ఇంకా ఉద్దునపల్లి, రాయగోట, పాలకోడు, కృష్ణగిరి, ధర్మపురి పోయే రోడ్లనే హొసూరు దాటుకొని వస్తే మనకి శానమా వడి వస్తుంది. శానమా ఊరు దాటితేనే బీర్జేపల్లి అని ఒక గ్రామం. ఆ బీర్జేపల్లి దాటుకొని వస్తే ఎడం పక్కే ఒక రోడ్డు కట్ అవుతుంది. ఆ రోడ్ల మనం లోపలికి పోతే ఈ ప్రకృతి అందాలు మనకు కనబడతాయి. నాయకన్పల్లి, గోపసంద్రం గంట ఈడ ఏమేమి ఊర్లు వస్తాయో మీకు తెలుసును, నాకైతే తెలియదు. కానీ ఈ ఊర్లు చూసేదానికే ఒక ఆనందము. పాత టెంకాయ తోట, పాత మిషన్ ఇల్లు, టెంకాయ మట్లు, గొర్రెలు, వంబాళ్ళు, ఆడాడ టీలు చెట్లు, వంకలు, కుంట్లు, వాన పడితే నీళ్ళు నిలుచుకుండే గుంతులు, ఆ గుంతల్లో గోడ్ర కప్పులు ఎగురుకొని దావకు అడ్డంగా నీలేరు పాములు, పసురు పాములు అడ్డము కనబడుతూనే ఉంటాయి. ఓ పక్కుందిలి పారుతూ ఉంటుంది దీంట్లో నుగ్గి. ఇదే నాయకన్పల్లి ఊరు. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతికి చాలా ఆనందము మన గ్రామ దేవతలు. గ్రామ దేవాలయాల్లో యా ఊర్లోనా ఉన్నాయి ఆ దేవస్థానాలు భలే బాగా కట్టి భలే బాగా చూసుకుంటారు గ్రామ పెద్దలు. ఇది పాతకాలం నాటి దేవస్థానం. పక్కలనే ఒడ్లు ముడి, ఆ దేవస్థానం పక్కల గణనిర్మాణం, పొద్దుకు మేపు మేసుకొని ఇల్లు తిరిగే మేకలు, మిషన్ ఇల్లు, కరెంట్ రూము. వీళ్ళు మన ఫాలోవర్స్ అనవు. చాలా సంతోషము, మా ఊరిని కూడా మీరు వీడియో పట్టుకోపోతారని. పొద్దు మునిగితేనే గొడ్డు గదిపోయి ఊరు చేరేది. ఇదంతా జీవితంలో మనం చిన్నప్పుడు చూసి ఓ ముప్పై నలభై ఏండ్లకు ముందర మనం కూడా పొద్దు ఎప్పుడు మునుగుతుంది అప్పుడు గొడ్డు గదును పట్టుకొని ఇంటికి పోతా ఉంటే అవి దావేక్స కాడాడో కొరుకు ఈడో కొరుకు కొరుక్కొని వస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఇంటింటికి ఒక మూగజీవుడు ఉండే ఉంటాడు. అది గొర్రెలు, మేకలు, ఏనాలు, సీమావులు, నాటి ఆవులు, ఎద్దులు, బడిదూడ్లు ఏమో ఒకటి సాకేది మన పెద్దోళ్ళ సంప్రదాయం. ఎలాంటే మూగజీవాలు సాకాలంటే మనోళ్ళకి భలే బెమ. మనకి చుట్టాల కన్నా మన మూగజీవాలే చాలా బంధుత్వంగా ఉండిపోతాయి ఎప్పటికీ. ఎలాంటే ఒక కష్టం వస్తే ఒక చుట్టూ మనల్ని కాపాడతారో లేదో, ఒక మూగజీవుడు మాత్రము మనల్ని ఎప్పుడూ దగ్గరుండి కాపాడతాడు. ఒక దూడ అమ్ముకుంటే మన బిడ్డ చదువు పూర్తవుతుంది, ఒక ఎద్దు అమ్ముకుంటే మన బిడ్డ చదువు పూర్తవుతుందని ఒక నమ్మకము. దావేక్సాకు వచ్చే చిన్న చిన్న వంకలు, ఆ వంకల్లా ఎంత బాగుంటాయి. అక్కడక్కడ సోసులు, చిన్న చిన్న క్యాట్లాగ్ పిల్లులు, పిల్ల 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 అనుకుని రోడ్డు అంతా ఉంటే ఎంత బాగుంటుంది కదా.
నాకైతే నిజంగానే బీర్జేపల్లి, నాయకనపల్లి, గోపసంద్రము, పోడూరు ఆ ఊర్లకు పోయే దావా ఎంత బాగుందో చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపించే అట్లా ప్రకృతి మన ప్రాంతంలోనే ఉంది. మనమంతా హొసూరు గడ్లో బాగా దూరం నుంచి వచ్చి సెటిల్ అయిపోయిండాం కదా. ఒకసారి చాలా బాగుంటుంది, పోయిరాండ అడవి ప్రాంతం చూడండి, అది చూసేదానికే ఒక ఆనందము. పల్లె తెల్లారిందన్నట్ల మన జీవితాలు ఎప్పుడూ పచ్చగా ఉంటాయి. ఊరు అన్మిట్గా పచ్చగా ఉంటేనే ఊరు. ఊరు పక్కలనే పూర్వకాలం మన పెద్దలతో ఉండే చెరువులు చూడండి, మూగజీవాలకనే ఒక ఇండ్లు కట్టి ఆ ఇండ్ల పక్కలనే మనము పొనుకొని కావులు కాసుకుని ఉండి వాటిని సాకి పెద్ద చేస్తాం. అడవిలో అయితే మేకలు, రాజకాలువలు, ఆ మహానుభావులు యా కాలంలో కట్టరో రాజకాలువలు. మీకు గ్యాప్ ఉందా? ఈ రాజకాలువ గోపసంద్రం ఒడ్డింకా వస్తుంది. గోపసంద్రం ఒడ్డింకా వచ్చే ఈ రాజకాలువ ఏడాడు గంట పోతుంది. ఇది ఎవరెవరికంతా నీళ్లు ఉపయోగం ఉందో మీకేమన్నా తెలిసింటే చెప్పండి. రాజకాలువ నీళ్ళు వస్తే ఒడ్ల పంటలు, రాగుల పంటలు, శనక్కాయలు, ఆకు అలము మాను మొండు అన్నట్లు అన్నీ పెద్దయ్యి బతుకు జీవుడాన్ని బతికిడుస్తాయి. ఆడాడ ఒబ్బుల్లా ఉండే బంతకళ్ళు, బంతకల్లి భలే బంత. ఇంకా మనకి మిండికాయలు, కారకాయలు, చిన్న చిన్న గుంతల్లా ఉండే నీళ్ళు, ఆ నీళ్ళు తాకే మేక మేక పిల్లలు ఆ నీళ్ళు తాగిపోతాయి. ఇంక మనం అట్లే కొంచెం ముందుకు పోతామంటే మీకు అందరికీ ఇష్టమైంది, నాకు ఇష్టమైంది నాగదాల పండ్లు. దీన్ని నాగజముడు అంటారు. నాగజముడు, బ్రహ్మజముడు అనే దాంట్లో నాగదాల పండ్లు. ఇది మన పోడూరు దగ్గరుండే దేవస్థానం. పాతకాలం అమ్మోరు గుడి అనుకుంటా. ఈ దేవస్థానం గుడి పేరు నాకు తెలియలేదు, మీకు తెలిసింటే కామెంట్ రూపంలో పెట్టండి. ఎల్లం తల్లి అని ఉంది. గ్రామ దేవతలంతా ఆ కాలంలో ఇట్లే బొమ్మలు పెట్టే పూజలు చేస్తూ ఉండ్రి. ఎలా అంటే దేవుడు అనే ఒక నమ్మకము మనకి ఇక్కడింకనే ప్రారంభమయ్యాయి. దానికి ఎన్ని కొత్త జీవితాలు వస్తే కూడా పాతదాన్ని మరీకూడదు అంటారు. కలంగుండ, సేద్యానికి ముందు కలంగుండే అంటాం. ఇదే పోడూరు రోడ్డు. ఇట్లా ఎడంపక్క లోపలికి పోతే పోడూరు వస్తుంది. ఇంకా ఈ ఊరు పేరు నాకు తెలీదు, మీకేమైనా తెలిసింటే కామెంట్ రూపంలో పెట్టండి. ఇది మన గోపసంద్రము ఒడ్నీల్లో పెద్ద అయిండే ఊర్లు, వ్యవసాయం నమ్ముకొని బతికే ఊరు. ఇక్కడే దక్షిణ పెన్నా నది అని ఒక అద్భుతమైన నది ప్రవాహం చేస్తుంది. దక్షిణ పినాకిని, అదే దక్షిణ పెన్నా నది. ఆ దక్షిణ పెన్నా నది ఎక్కడ వస్తుందంటే మన హొసూరు దగ్గరే కామన్ దొడ్డి దక్షిణ తిరుపతి అనే దేవస్థానము దిగువ గోపసంద్రం అనే ఒక గ్రామం దగ్గర వస్తుంది. ఇదే రాజకాలువ నీళ్లు. ఈ కాలువ నీళ్లు ఒడ్డునింకా వస్తాయి. ఒడ్డు ఎన్నో పంటలకి అతి ముద్దు బిడ్డ. ఒడ్డుకి ప్రతి సంవత్సరం నీళ్ళు వచ్చినప్పుడంతా వ్యవసాయదారుడు పూజ చేసుకుని గంగమ్మకి మొక్కి వ్యవసాయం ప్రారంభం చేస్తారు.
ఆడాడ శాడ్ మోడ్లు, పొయ్యి పుడిసిండే మోడ్లు, ఇప్పుడు అంతా షాడ్ మోడ్ తొక్కుతా ఉండే తొక్కిస్తూ ఉండే ట్యాటరీలు. ఏట్లే నీళ్ళు వస్తే వ్యవసాయదారుని జీవితంలో కలొస్తుంది, వాళ్ళ మకంలో ఒక ఆనందం వస్తుంది. ఈ కాలువ నీళ్ళు వ్యవసాయదారునికి చాలా అండాదండ. ఇట్లా రాజకాలువలు ఆ యా మహానుభావులు కట్టిండ్రో అవి అప్పుడప్పుడు కొంచెం మరమ్మతులు ఆల్టరేషన్ చేసుకొని మనం కాపాడుకుంటే మన భవిష్యత్తు ఎప్పుడు బంగారు బాట పడుతుందని మన పెద్దోళ్ళ నమ్మకము. ఇప్పుడుండే పెద్ద మనుషులు దయచేసి పాత కాలువల్ని, రాజకాలువల్ని పునర్వైభవం చేసి కాపాడండి. ఇదే గోపసంద్రం కొండ, ఆ సాంస్కృతిక నగరము. ఇక్కడ ప్రతి రాయి ఒక సంప్రదాయాన్ని, సంస్కృతాన్ని చూపిస్తుంది. ప్రతి రాయి ఒక శిల్పా శిలాశాసనంతో ఉంటుంది. ప్రతి రాయిని భద్రపరిచి గోపసంద్రం కొండపైన ఎక్కడైనా ఒక ముడుగున ప్రతి రాయిని భద్రపరిస్తే అది ఈ దేవాలయం చరిత్రని ప్రపంచానికి ఎత్తి చూపుతుంది. ఎవరో మహానుభావుడు వస్తాడు, దాని గురించి మనకు చెప్పే చెప్తాడు. దాన్ని భద్రించే బాధ్యత గోపసంద్రం దేవాలయం కమిటీ పెద్దలకి ఉందని మనస్ఫూర్తిగా చెప్పుకుంటాను. ఎలా అంటే ప్రతి చరిత్ర మన జీవితానికి ఎంతో మధురమైన జ్ఞాపకాల్ని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఇదే గోపసంద్రము కొండకి పోయే దావా. గోపసంద్రం కొండ దక్షిణ తిరుపతి అని పిలుస్తారు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. సేర్చి.